నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్ట కార్తీక్. ఏ మాటల వెనక ఏ అర్థం ఉందో తెలుసుకోలేనంత కాలం మనిషి మోసపోతూనే ఉంటాడు. కొన్ని దశాబ్దాల క్రితమే శ్రీశ్రీ గారు చెప్పిన మాట ఇది. కొంతమంది ఉంటారు, తమ మాత్రమే మేధావులం, తాము ఏం చెప్తే జనం అది నమ్ముతారు, జనాన్ని నమ్మించగలం, అబద్ధాన్ని ఆకాశం అంతా తిప్పగలం అనుకుంటూ ఉంటారు. కానీ మీరు చెప్పే అబద్ధాలు అన్నిసార్లు జనం నమ్మరు. ఇప్పుడు ఆ అంత పెద్ద మేధావి ఎవరి గురించి చెప్తున్నానన్నా మీ డౌటు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఎందుకు ఆయన గురించి చెప్తున్నాను, ఆయన చెప్పింది అబద్ధమని ఎందుకు అంటున్నాను అనేది మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మీకు ఒక పెద్ద ఆయన ఈ మధ్య వివాదం లాగే ప్రయత్నం చేశారు. ys rajasekhara reddy, senior Congress నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఈయన మరణాన్ని ఇప్పుడు వివాదంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల టైంలో వివాదం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ వివాదంలో వాస్తవంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మొన్న మాట్లాడుతూ, వైఎస్ మరణం వెనక అనుమానాలు ఉన్నాయి, ఆయన చంపింది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి అనుమానం ఉంది, మరి అలాంటి పార్టీలో వైఎస్ షర్మిల గారు ఎలా చేరారు అని ప్రశ్నించారు. ఓకే, ఆయన అనుమానపడటంలో తప్పులేదు, ఆయన ప్రశ్న లేవనెత్తడంలో తప్పులేదు. కానీ ఐదు సంవత్సరాల అధికారంలో ఉండి ఎందుకు ys rajasekhara reddy గారి మరణం మీద అనుమానాలు ఉంటే ఎంక్వైరీ మీరు చేయలేదు? ఎందుకు ఏ కేసు మీరు కోర్టులో ఫైల్ చేయలేదు ఈ రోజు వరకు? ఇంకోటి, అసలు ఆ రోజు ఏం జరిగింది, ys rajasekhara reddy గారి మరణం ఎలా జరిగిందో వివరించిన తర్వాత నేను కొన్ని ప్రశ్నలు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడగదలుచుకుని అడుగుతాను. ముందు రాజశేఖర రెడ్డి గారి మరణం ఎలా జరిగింది, అప్పుడు ఏం జరిగిందో చెప్పే ప్రయత్నం మీకు చేస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారి మరణం జరిగింది రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖు. ఆ రోజు ఆయన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక రచ్చబండి ప్రోగ్రాంకి వెళ్ళారు, హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి. ఆయన తొమ్మిది నలభై ఐదుకి బేగంపేట ఎయిర్పోర్ట్లో హెలికాప్టర్ తీసుకొని భట్ అనేటువంటి ఒక పైలట్, అయితే చాలా సీనియర్ పైలట్, ఆయనతో కలిసి ఆ రోజు పై హెలికాప్టర్లో రాజశేఖర రెడ్డి గారు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరారు. వాస్తవానికి పదకొండు యాభైకి ఆ ప్లేస్కి ఏదైతే ఆయన రచ్చబండ ప్రోగ్రాంలో పాల్గొవాల్సినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో, ఆ ప్లేస్కి రాజశేఖర రెడ్డి గారు రీచ్ కావాల్సింది, కానీ రీచ్ కాలేదు. ఆ రీచ్ కాకపోవటం వల్ల ఏంది రీచ్ కాలేదు అనే బ్రేకింగ్లు అప్పుడు ఛానల్స్లో పడ్డాయి. ఆ రోజు జగన్ గారికి కూడా సొంత ఛానల్ ఉంది, సాక్షి ఛానల్, దాంట్లో బ్రేకింగ్లు పడ్డాయి, రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ కనిపించట్లేదు అని చెప్పేసి. మొదట్లో అధికారులు అనుకున్నారు రాజశేఖర రెడ్డి గారు వెలిగొండ ప్రాజెక్టు, కర్నూలు జిల్లా వెలిగొండ ప్రాజెక్టు కూడా ఎలి పైనుంచే పైనుంచి ఆయన చూస్తూ దాన్ని పరిశీలిస్తూ వస్తున్నారు. ఎయిర్ వ్యూ ఎయిర్ వ్యూలో పరిశీలిస్తూ వస్తున్నారు. అందుకు లేట్ అవ్వచ్చేమో, రూటు దొరకట్లేదు, ఏమన్నా వేరే రూట్లో వస్తుందేమో చెప్పి కొద్దిసేపు చూసారు. తర్వాత కూడా ఎంతసేపటికి సిగ్నల్స్ అందకపోవడంతో భయాందోళనకు గురైంది. తర్వాత కాలంలో ఆయన చనిపోయినట్టు నిర్ధారించుకోవడం జరిగింది. దానికి ఒక ఒక డే టైం పట్టింది. ఆ రోజంతా ఆయన కోసం పెద్ద ఎత్తున సెర్చింగ్ జరిగింది, రాజశేఖర రెడ్డి గారు కనిపించట్లేదంటూ. వాస్తవానికి ఆయన బయలుదేరే ముందు హైదరాబాద్ నుంచి అటు చెన్నై నుంచి A T C, air traffic control వాళ్ళు క్లియర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. పర్లేదు వాతావరణం అనుకూలిస్తుంది అన్నారు, బయలుదేరారు. వాళ్ళ సిగ్నల్స్ మేరకే బయలుదేరారు, రూట్ మ్యాప్ మేరకే బయలుదేరారు. కాకపోతే అక్కడ ఒక చిన్న అనుమానం ఏంటంటే ఆయన ఎయిర్ వ్యూ ప్రాజెక్ట్ చూడటం కోసం వెళ్ళే రూట్లో కాకుండా అంటే ముందు కేటాయించబడ్డ రూట్లో కాకుండా కొంత రూట్ మారారు అనేటువంటి అనుమానం కూడా కొంత ఉంది. యాక్చువల్గా కర్నూలు జిల్లా నల్లమల అడవి ప్రాంతానికి చేరుకున్నప్పుడు ఆయన కిమిలోమస్ మేఘాలు అడ్డొచ్చిన కారణంగా, ఆ వాతావరణ పరిస్థితులు అనుకూలించని కారణంగా ఆయన ప్రమాదానికి గురి కావటం జరిగింది. నిజంగా చాలా బాధాకరం. ఆ రోజు రెండు తెలుగు రాష్ట్రాలు అంటే ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు విడిపోయి కానీ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంగానే ఉంది. ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రజలంతా చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు, చాలా బాధపడ్డారు. ఆయన మరణాన్ని తట్టుకోలేక కొంతమంది కూడా చనిపోయారు అనేది ఆ రోజు జగన్ గారి తర్వాత కాలంలో ఓదార్పు యాత్ర కూడా చేశారు. ఆ విషయం మీరు అందరూ తెలుసు. అయితే రాజశేఖర రెడ్డి గారి మరణం జరిగిన రోజు జగన్ గారు ఎక్కడున్నారు? బెంగళూరులో ఉన్నారు. వాస్తవానికి ఆయన బెంగళూరులో ఆయనకు సొంత ప్యాలెస్ ఉంది. ఆయనకి హైదరాబాద్లో లోటస్ పాండ్ ఉన్నట్టు, మన తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉన్నట్టు బెంగళూరులో అప్పటికే ప్యాలెస్ ఉంది. తాడేపల్లి ప్యాలెస్ రీసెంట్ది, ఇప్పుడు వైజాగ్లో కొత్త ప్యాలెస్ రాబోతుంది. సో బెంగళూరు ప్యాలెస్లో ఆయన అక్కడ ఉన్నారు. వాస్తవానికి అప్పటికే ఆయన ఎంపీగా, కడప ఎంపీగా ఉన్నారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో ఆయన కడప ఎంపీగా ఎన్నికయ్యారు. సో ఆ రోజు పులివెందుల ఎమ్మెల్యేగాను, ముఖ్యమంత్రిగాను, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్గాను ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మరణించడం జరిగింది. సో ఇది నిజంగా చాలా బాధాకరం అని చెప్పేసి పరిణామం. ఆ రోజు మన జగన్ గారు బెంగళూరులో ఉన్నారు. సరే, కేవీపీ రామచంద్రరావు గారి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు హుటాహుటిన బయలుదేరి హైదరాబాద్ లోటస్ పాండ్కి వచ్చారు. తర్వాత కాలంలో జరిగిపోయింది గమనించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయారనేటువంటి వార్త అందరినీ బాధించింది. సో ఆ చనిపోయినటువంటి కొద్ది కాలానికే ఆ రోజు ఆ చనిపోయిన మరుసటి రోజు, కొద్ది కాలం కూడా కాదు, మరుసటి రోజు నుంచే సంతకాల సేకరణ జరగటం మొదలుపెట్టింది. ఇప్పుడు తెలంగాణ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మల్లుభట్టి విక్రమార్క గారు, మరికొంతమంది ఎమ్మెల్యేలు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కొంతమంది నాయకులు కలిసి జగన్ గారు ముఖ్యమంత్రి కావాలి అని చెప్పేసి సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. ఆ జరుగుతూ ఉంటే సోనియా గాంధీ గారు వచ్చేలోపు ఆ సంతకాలు సేకరించి కొంతమంది ఎమ్మెల్యేలతో సోనియా గాంధీ గారికి లెటర్ ఇవ్వాలి, కాబోయే ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారి కుమారు జగన్ గారిని పెట్టాలని చెప్పేసి ఆ రోజు సంతకాల సేకరణ జరుగుతూ ఉంటే ఆ రోజు ప్రణబ్ ముఖర్జీ గారు చాలా సీరియస్ అయ్యారు.
ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్నారు ప్రణబ్ ముఖర్జీ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్ అయినా. సో మేడం ఈ పట్ల చాలా సీరియస్ అవుతున్నారు. ఒకవైపు శవం పెట్టుకొని ఇంకోవైపు సీఎం కోసం సంతకాల సేకరణ ఏంటి? రాష్ట్రం మొత్తం దిగ్భ్రాంతిలో ఉంటే, రాష్ట్రం మొత్తం బాధలో ఉంటే, రాజశేఖర రెడ్డి గారు మనం తట్టుకోలేక కొంతమంది చనిపోయారని మనమే అనుకుంటా ఉంటే, ఈ టైంలో సంతకాల సేకరణ, సీఎం పదవి గురించి ఆలోచన ఏంటి? అంత తొందర ఏంటి? ఎవరిని సీఎం చేయాలనేటువంటిది అధిష్టానం అందరు ఎమ్మెల్యేల పరిశీలన మేరకే ఒక నిర్ణయం తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీలో సీఎం ఎంపికకి ఒక సాంప్రదాయం ఉంది, ఆ సాంప్రదాయం ప్రకారం నిర్ణయం తీసుకుంటుంది. సో రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఇవ్వాలనేటువంటిది ఓకే, అది ఆ వినతి మీరు ఇవ్వచ్చు, దాన్ని ఆలోచిస్తుంది. కానీ ఇప్పుడు దాని గురించి ఏంటి, జరగాల్సిన కార్యక్రమం ఏంటి, జరుగుతున్న పరిస్థితి ఏంటి, ఉన్న పరిస్థితి ఏంటి, మీరు అడుగుతుంది ఏంటి అనేటువంటిది ఆ రోజు ప్రణబ్ ముఖర్జీ గారు చాలా సీరియస్ అయ్యారు. వాస్తవానికి ఇది పరిస్థితి. వాస్తవానికి హెలికాప్టర్ ప్రమాదంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినటువంటి ఇది బాధాకరమైనటువంటి పరిణామం. ఆ బాధాకరమైన పరిణామంలో ఆ ఆ రోజు వాస్తవానికి శవం కూడా బాడీ కూడా దొరకలేదు. అవి విడివిడి పార్ట్లు దొరికితే అవి తీసుకొచ్చి ఆ రోజు నిజంగా చాలా సాడ్, తెలుగు రాష్ట్రం మొత్తం బాధపడిన సందర్భం అది. తెలుగు ప్రజలందరూ పార్టీలకు అతీతంగా బాధపడే సందర్భం అది. సో ఇది పరిస్థితి. అయితే ఆ రోజు సీఎం పదవి కోసం ఆయన ఆశపడుతూ వచ్చారు. సరే ఓకే, అది తప్ప ఒప్ప ఇక అది గడిచిపోయిన కాలం, దాన్ని దాన్ని వదిలేస్తే సరే. కొంతకాలం తర్వాత జగన్ గారు సాక్షి పేపర్లోని కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి మరణం కారణం కారణం సోనియా గాంధీ గారు, తర్వాత అంబానీ గారు, అంటే రిలయన్స్ సంస్థలు, తర్వాత సోనియా గాంధీ గారు కలిసే రాజశేఖర రెడ్డి గారు మరణం చేశారు. ఎందుకంటే గ్యాస్ నిక్షేపాల విషయంలో, ఒప్పందాల విషయంలో రాజశేఖర రెడ్డి గారు అధిష్టానం చెప్పినట్టు వినలేదు, అంబానీ చెప్పినట్టు వినలేదు, అంద అంబానీకి నిధు నిక్షేపాలు అడిగితే ఇవ్వలేదు. ఆ కారణంగానే అధిష్టానం చెప్పిన మాట వినని కారణంగానే ఆంధ్రప్రదేశ్ మీద ఆధిపత్యం కోసం సోనియా గాంధీ గారు అంబానీ కుటుంబం కలిసి రాజశేఖర రెడ్డి గారిని చంపారని చెప్పేసి సాక్షిలో కొన్ని కథనాలు రాశారు. వాస్తవంగా ఆ కథనాలు కూడా మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ అవి ఆ ఆన్లైన్లో డిలీట్ చేసినట్టున్నారు, లేకపోతే అది చూపించి ఉండేవాడిని. ఆ రోజు కొన్ని కథనాలు రాశారు, అనుమానాలు వ్యక్తం చేశారు. సరే, అనుమానాలు వ్యక్తం చేసుకునే హక్కు ఎవరికైనా ఉంది, దాని మీద ఫైట్ చేసే హక్కు ఎవరికైనా ఉంది. మరి కోర్టులో కేసులు మాత్రం వేయలేదు. కానీ అప్పటికే వాస్తవానికి కాంగ్రెస్ తోటి జగన్ గారి చెడిపోయి ఉంది. ఒకవేళ రాజశేఖర రెడ్డి గారినే రా కాంగ్రెస్ చంపి ఉండి ఉంటే ఆ కాంగ్రెస్ పార్టీలో సీఎంగా ఉండటానికి జగన్ గారు ఎలా ఇష్టపడ్డారు? మరి ఆ రోజు సీఎంగా ఇచ్చి ఉండుంటే ఈ అనుమానాలు వ్యక్తం చేసి ఉండేవాళ్ళ? మరి ఆ రోజు వాస్తవానికి జగన్ గారు ఓదార్పు యాత్రకు పోతా ఉంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పింది, పార్టీ యాత్ర కాకుండా ఇండివిజువల్ యాత్ర పెట్టుకోవడానికి లేదు, మీరు ఓదార్పు యాత్ర చేయదలుచుకుంటే అంటే వాళ్ళని రాజశేఖర రెడ్డి గారి కోసం కుటుంబాలు చనిపోయి వాళ్ళని పరామర్శించి ఆర్థిక సాయం మీరు చేయదలుచుకుంటే ఆ కుటుంబాలను పిలిపించి ఒకే వేదిక పెట్టి పార్టీ నేతలను కూడా పిలిచి వాళ్ళకి ఆర్థిక సాయం చేయండి, దాన్ని పార్టీ అడ్డుకోదు. కానీ ఆ పేరుతో రోడ్ షోలు చేయటం, ప్రత్యేకమైన యాత్ర చేయటం కరెక్ట్ కాదు, దీన్ని పార్టీ అంగీకరించదు పార్టీ లీడర్స్ని కాదని ఒక వ్యక్తిగా మీరు వేరే వ్యవస్థ ద్వారా యాత్ర చేయటం కరెక్ట్ కాదని చెప్పేసి ఆ రోజు ఓదార్పు యాత్రని కాంగ్రెస్ పార్టీ ఆపే ప్రయత్నం చేసింది. ఓదార్పు యాత్ర వద్దన్నమాట వాస్తవమే కాంగ్రెస్ పార్టీ. దాన్ని కాంగ్రెస్ పార్టీ చూపించుకున్న రీజన్ ఏంటంటే, ఒక సమాంతర వ్యవస్థ నిర్మాణం కాకూడదు, ఒక వ్యక్తి రోడ్ షోల ద్వారా ఓదార్పు యాత్ర చేయడం కరెక్ట్ కాదు అనేది కాంగ్రెస్ పార్టీ చెప్పింది. వాస్తవంగా విజయమ్మ గారు జగన్ గారు కలిసి సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా సోనియా గాంధీ గారు ఆ రోజు క్లియర్ కట్గా చెప్పారంట, విజయమ్మ గారు చెప్పారంట, మీ అబ్బాయి చాలా తొందరపడుతున్నాడు, అతనికి లైఫ్ ఉంది, అతనికి చాలా లైఫ్ ఉంది, రాబోయే కాలంలో అతనికి బెటర్ ఫ్యూచర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది ఖచ్చితంగా, రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ఓన్ చేసుకుంటుంది, కాకపోతే ఇంత తొందరపాటు పనికిరాదు, ఈ ఓదార్పు యాత్ర ఆపండి అంటే జగన్ గారు సహజంగానే మొండి వ్యక్తి కాబట్టి ఆయన ఆపలేదు. సరే, ఆయన రైటా కాంగ్రెస్ అధిష్టానం రైటా అది వేరే విషయం, ఆ చర్చ పక్కకు పెట్టండి. దీంట్లో ఎవరి అభిప్రాయాలు అనుకున్నాయి. నేను క చనిపోయిన కుటుంబాన్ని ఒక యాత్రగా పోయి కలుస్తాను, ప్రజలందరినీ పరామర్శిస్తాను అంటే సరే, అదే అది సరే ఆయనగా తీసుకున్న డెసిషన్, దాన్ని కాంగ్రెస్ పార్టీ తన రీజన్స్తో వద్దన్నది. సో తర్వాత కాలంలో రాష్ట్ర విభజన పరిణామాలు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా కనుమరుగు కావటం, రాజశేఖర రెడ్డి గారిని చంపిందే కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం, ఆ రోజు వరుసగా నమోదైనటువంటి కేసుల్లో జగన్ గారు ఇరుక్కోవటం, ఇదంతా కాంగ్రెస్ పార్టీ నచ్చట్లేదు కాబట్టి నా మీద కేసులు పెట్టింది అంటూ, ఇదంతా జనంలోకి సింపతిగా ఒక వేవులా వెళ్ళిపోవటం, ఆయన పెట్ పార్టీ కొత్త పార్టీ పెట్టుకోవటం, ఆ కొత్త పార్టీ పెట్టుకోవటానికి కొద్ది రోజుల ముందే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు జగన్ గారికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీలో రాజీనామా చేయటం, ఈయన కూడా కడప ఎంపీగా రాజీనామా చేయటం, పులివెందుల నుంచి వైఎస్ విజయమ్మ గారు పోటీ చేయటం, ఈ మొత్తం అన్ని స్థానాల్లో ఆ రోజు జగన్ గారి మద్దతుదారులు విపరీతమైన మెజార్టీతో సింపతితో గెలవటం, ఇవన్నీ చక్ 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 జరిగిపోయినాయి. విపరీతమైన సింపతి, జగన్ గారు ఓదార్పు యాత్రకి విపరీతమైన మద్దతు. సరే, అది ఆయన చేసుకున్నారు, ఆయన జనంలోకి వెళ్ళారు, తర్వాత జైలుకు కూడా వెళ్ళారు. ఆయన అక్రమాస్తుల కేసులు, ఆ కేసులు ఇప్పటికీ ఎదుర్కొంటున్నారు. ఆ కేసులు ఏమైనాయి అటువంటిది ఒక పెద్ద క్వశ్చన్ మార్కు. ఆ కేసుల మీద కోర్టులో ఫైట్ కూడా నడుస్తుంది. ఎందుకు ఆ కేసులను పట్టించుకోవట్లేదు, ఆయన ఎందుకు విచారణ చేయట్లేదు, ఆ కేసులు పక్కకు పెట్టేశారు ఎందుకు అని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు, హరిరామ జోగయ్య గారు ఇలాంటి వాళ్ళు కోర్టులో పిటిషన్ వేసి ఫైట్ కూడా చేస్తున్నారు. సరే, అది కోర్టుల పరిధిలో ఉన్న విషయం కాబట్టి మనం నేను మాట్లాడదలుచుకోలేదు. సరే, అవన్నీ పక్కన పెడితే ఆ రోజు జగన్ గారు చేసినటువంటి పని ఆ రకంగా ఉంది. సో వా ఇంకా ఇంకో మాట కూడా చెప్తున్నా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి ఆత్మగా చెప్పబడేటువంటి కేవీపీ రామచంద్రరావు గారిని ఆ రోజు నుంచి పక్కన పెట్టడం స్టార్ట్ చేశాడు. రాజశేఖర రెడ్డి గారికి ఎవరైతే బాగా దగ్గరగా ఉన్నారో, రాజశేఖర రెడ్డి గారిని పూర్తిగా ఎవరైతే ఓన్ చేసుకున్నారో, సూర్యుడు కానీ కేవీపీ రామచంద్రరావు గారు కానీ, వీళ్ళందరినీ ఈ టీం రాజశేఖర రెడ్డి గారి టీం అనబడేటువంటి వ్యక్తులందరినీ దూరం పెట్టేశాడు, పక్కకు జరిపేశారు. తనదైన టీం కోసం జగన్ గారు ఆ రోజు నుంచే గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశారు, తనదైన టీంని పెట్టుకుంటూ వచ్చారు. వాస్తవానికి ఆ రోజు జగన్ గారి కోసం మొట్టమొదటి రాజీనామా చేసింది మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఈరోజు జగన్ గారితో లేరు, ఆయన టీడీపీలోకి వెళ్ళారు. నెల్లూరు జిల్లా నాయకులు ఆయన, ఆయన ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళారు. తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన అసంతృప్తిగానే ఉన్నారు. మన కాపు రామచంద్ర రెడ్డి గారు ఆయన రాజీనామా చేసిన వాళ్ళు ఉన్నారు, ఆయన వైసీపీకి మొన్న రిజైన్ చేశారు. ఆ రోజు మద్దతుగా ఉన్నటువంటి ఆల రామచంద్రరెడ్డి గారు, ఆర్కే గారు ఆ రోజు జగన్ గారితో మద్దతుగా నిలిచినటువంటి వ్యక్తి. కాకపోతే ఆయన ఇప్పుడు వైసీపీతో లేరు. ఎవరెవరైతే ఆ రోజు పూర్తిగా జగన్ గారి కోసం నిలబడ్డారో, జగన్ గారి కోసం నిలబడ్డారో వాళ్ళంతా ఇలా జగన్ గారితో లేరు. దానికి కారణం ఏంటనేది జగన్ గారి సమాధానం చెప్పుకోవాలి. సరే, ఆ రోజు జగన్ గారు జైలుకి పోతే జగన్ గారి కోసం యాత్ర చేసినటువంటి షర్మిల గారు జగన్ గారితో లేరు. రెండు విజయమ్మ గారు ఆమె అంటి ముట్టినట్టే జగన్ గారితో ఉన్నారు. అప్పట్లో పార్టీ గౌరవాధ్యక్ష గౌరవాధ్యక్షురాలు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆమె పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. దీని మీద కూడా సజ్జల గారు కామెంట్ చేశారు. ఏమనంటే విజయమ్మ గారి మీద వివేకానంద రెడ్డి గారికి పోటీ పెట్టించారు, అప్పుడు కుటుంబాన్ని చీల్చే కుట్ర ఆ రోజే కాంగ్రెస్ టీడీపీ కలిసి చేసింది, జగన్ గారి మీద పెట్టిన కేసుల్లో కూడా కాంగ్రెస్ టీడీపీ కలిసే చేసింది అన్నారు. నిజమే అనుకుందాం, అది నిజమే అనుకుందాం. ఒకసారి సజ్జల గారి కామెంట్సే నిజమే అనుకున్నాం. సజ్జల గారి కామెంట్సే నిజమై ఉంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని వాళ్ళు లోన్ చేసుకున్నారు కానీ వీళ్ళు చీల్చారు అన్నది అనుకుంటే, ఇవాళ ఆ వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపింది ఎవరు? సిబిఐ కేసులు ఎవరి మీద నమోదు చేసింది? వాళ్ళని ఎవరు ఎంకరేజ్ చేశారు? వైఎస్ అవినాష్ రెడ్డి ఎవరు అసలు? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్ గారితో పొలిటికల్గా క్యారీ అయిన వ్యక్తి అవునా కాదా? ఆ రోజు లేరుగా ఆయనతో కడప ఎంపీ స్థానం కోసం. సరే, వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అంటే చంద్రబాబు గారు కాంగ్రెస్ కలిసి చేసింది అనుకుందాం, ఆ మాటే నిజం అనుకున్నాం, ఆ మాటకే నిజం అనుకో ఒకసారి అక్కడికే కట్టుబడి ఉందాం. అక్కడ కట్టుబడి వచ్చిన తర్వాత మరి ఆ షర్మిల గారు జగన్ గారితోనే ఉన్నారుగా, జగన్ గారి కోసం పాదయాత్ర చేశారుగా. మరి షర్మిల గారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ మన కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళారు వైఎస్ జగన్ గారిని కాదని? అన్నకు అన్న వదిన బాణం అంటూ తిరిగిన వ్యక్తి ఆమెకు కూడా చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ కలిసి చీల్చారు, అన్నా చెల్లెల బంధాన్ని చీల్చారా? చీల్చే రకంగా మీరు చేసుకున్నారా? మరి ఆమె కడప ఎంపీ స్థానం మీరు ఎందుకు ఇవ్వలేదు? మీరు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని కలపదలుచు కలుపుకోదలుచుకున్నప్పుడు, కుటుంబాన్ని ఒకటి చేయదలుచుకున్నప్పుడు వీళ్ళు విడదీసే వాళ్ళు పక్కన పెట్టండి, ఆయనకి ఎందుకు ఇవ్వలేదు కడప ఎంపీ స్థానాన్ని? వైఎస్ అవినాష్ రెడ్డి గారికి ఇవ్వడానికి ఎందుకు మొగ్గు చూపారు? అసలు వైఎస్ భాస్కర్ రెడ్డి గారితో మీకున్న సంబంధం ఏంటి? మీ కుటుంబానికి ఉన్న సంబంధం ఎంత? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళు మీ కుటుంబంతో ఒక రకంగా ప్రత్యర్థులు కదా ఒకప్పుడు. భారతి గారు బంధువులు కాకపోతే వైఎస్ భారతి గారు బంధువులు, సొంత కుటుంబానికి కాదని వాళ్ళ కోసం కడప ఎంపీ స్థానం ఇవ్వటం కోసం వివేకానంద రెడ్డి గారి మధ్య మర్డరే జరిగిపోయింది కదా. ఆ మర్డర్ విషయంలో కూడా మీరు మీరు రాసిన రాతనేంటి అది కూడా చూపిస్తాను. ఇదైతే దొరికింది, నారాసు రథ చరిత్ర. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చంపారని చెప్పేసి సాక్షి పేపర్లో కథనం రాశారు. ఇప్పుడు ఎవరి మీద నమోదయ్యి ఉంది? ఎవరు చంపారని సిబిఐ చెప్తుంది? వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారని సిబిఐ చెప్తుంది?
వైఎస్ అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు వాళ్ళు కుట్రలు చేసి చంపారని సిబిఐ చెప్తుంది. నేను కాదు చెప్తుంది, సిబిఐ చెప్తుంది. కోర్టులో కేసు ఉంది. సో కాబట్టి నేనేమంటానంటే అబద్ధాలని అతికినట్టు చెప్పాలనుకున్నా అవి అతుకుతున్నాయా లేదో చెక్ చేసుకొని చెప్పాలి. మనం అవసరానికి ఓ మాట చెప్పొద్దు. నిజమే, మీ అనుమానమే నిజం, రాజశేఖర రెడ్డి గారి చావు కుట్రపూరితంగా జరిగింది, అప్పుడు కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారు కలిసి చంపేశారు, సోనియా గాంధీ గారు చంద్రబాబు గారు మాట్లాడుకుని రాజశేఖర రెడ్డి గారిని చంపారు అని మీ అనుమానం నిజమైతే ఎంక్వైరీ ఎందుకు వేయలేదు? రాజశేఖర రెడ్డి గారి మరణం మీద సిబిఐ ఎంక్వైరీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఇప్పటికీ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఈ తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఉన్నారు. వాళ్ళ తరపున అందరూ అడగాల్సినటువంటి అవసరం అయితే ఉంది. రాజశేఖర రెడ్డి గారి మరణంలో అనుమానాలు ఉంటే ఎంక్వైరీ చేయాలని. అదే అంబానీ కుటుంబానికి, అదే అంబానీ గారి కుటుంబానికి, అంబానీ కుటుంబం కూడా ఈ కుట్రలో భాగమని మీరు ఆరోపించారు కదా. అంబానీ గారి కుటుంబంలో నక్వానీ గారికి రాజ్యసభ సభ్యులు ఇచ్చింది ఎవరు? షర్మిలా గారు రాజ్యసభ అడిగితే ఇవ్వనటువంటి ఈ పెద్ద మనిషి అంబానీ గారి కుటుంబానికి మాత్రం రాజ్యసభ ఇచ్చారు. గుజరాత్ నక్వానీ గారికి. ఏ గుజరాత్లో ఉన్నటువంటి వ్యక్తికి నీకు రాజ్యసభ ఎందుకు ఇవ్వాలని ఎందుకు అనిపించింది? ఏం అవసరాలు తోడ్పడ్డాయి? ఆయన రాష్ట్రానికి ఏం ఉపయోగపడ్డారని మీరు రాజ్యసభ ఇచ్చారు? ఏపీ కోటా నుంచి మీరు రాజ్యసభ ఇచ్చారు. ఏపీకి వాళ్ళు ఏం సేవ చేశారని ఏపీ కోటా నుంచి రాజ్యసభ ఇచ్చారు. ఆర్ కృష్ణ గారికి ఇచ్చారంటే బీసీ నాయకులు, బీసీ ఉద్యమ నాయకుడు ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇచ్చారు, ఓకే, ఎవరు కాదనరు. కానీ నక్వానీ గారికి, అంబానీ కుటుంబానికి ఎవరైనా రిలయన్స్ ఇండస్ట్రీస్ కార్పొరేట్ వ్యవహారాల అధ్యక్షుడు నక్వానీ గారు, ఆయనకి మీరు రాజ్యసభ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? మరి ఆయన అంబానీ కుటుంబాన్ని కూడా మీరు అనుమానించారు కదా రాజశేఖర్ గారు మరణంలో ఉన్నారని చెప్పేసి, మరి వాళ్ళకి మీరు ఎలా రాజ్యసభ ఇవ్వగలిగారు? అంటే ప్రజలకి ఈ చరిత్ర అంతా గుర్తుండదు, ఎంత మర్చిపోతారు, ఎప్పటి బ్రెయిన్ అప్పుడే ఉంటుంది అనేది అనే భ్రమంలో మీరుంటే కరెక్ట్ కాదు. నేను రాజశేఖర రెడ్డి గారి మరణం ఎలా జరిగిందో చెప్పాను, రాజశేఖర రెడ్డి మరణం తర్వాత రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత ఏం జరిగిందో మీకు చెప్పాను. వివేకానంద రెడ్డి మాత్రుడు ఆ కుటుంబంలో చీలిక ఎవరు తెచ్చారో నేను చెప్తున్నాను. ఇవాళ కాపు రామచంద్ర గారు ఎందుకు రాజీనామా చేశారండి? ఆర్ రామకృష్ణారెడ్డి గారు ఎవరు రాజీనామా చేశారండి? వీళ్ళంతా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం, వైఎస్ఆర్ కుటుంబం. ఎవరు కుటుంబంలో చీలికలు తీసుకొచ్చింది? కుటుంబంలో చీలికల కారణం ఎవరు? వీళ్ళంతా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కదా, అంటే అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి ఫాలోవర్స్, రాజశేఖర రెడ్డి కుటుంబంతో అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు.
వీళ్ళంతా ఇలా వైసీపీ పార్టీని వదిలేసి ఎందుకు వెళ్తున్నారు? జగన్ గారితో ఫస్ట్లో తోడుగా నీడగా నిలబడ్డోళ్ళు, కలబడ్డోళ్ళు, చంద్రబాబు గారితో ఫైట్ చేసిన వాళ్ళు. ఆర్కే గారు చేసిన ఫైట్ అంతా ఇంత అమరావతి విషయంలో ఎన్ని కేసులు వేశాడు ఆయన చంద్రబాబు గారి మీద? అమరావతి విషయంలో ఎంత ఫైట్ చేశాడు ఆయన? ఇలా ఆయన చేస్తున్న ఆరోపణ ఏంటి? నా నియోజకవర్గానికి పన్నెండు వందల కోట్ల రూపాయలు నిధులు అడిగితే మీరు నూట ఇరవై కోట్లు ఇచ్చారు, పైగా ఇప్పుడు నా మీద వ్యతిరేకత ఉంది అంటున్నారు. నేను సొంతంగా ఎనిమిది కోట్లు ఖర్చు పెడితే నాకు ఆ డబ్బులు ఇవ్వలేదు. అసలు నాకు ఎమ్మెల్యేగా ఎప్పుడైనా అపాయింట్మెంట్ ఇచ్చారా మీరు ముఖ్యమంత్రిగా? నా బాధలు విన్నారా? నా నియోజకవర్గ కష్టాలు విన్నారా? ఆయన ఒక్కడే కాదు, ఇంక ఇప్పటికీ పార్టీలో ఉన్న వాళ్ళు అడుగుతున్నారు మాకు అపాయింట్మెంట్ కావాలని. మన డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు మీడియా సాక్షిగా అడిగారు కదా, పబ్లిక్ బయట ఉంది కదా, అది పబ్లిక్ డొమైన్లో ఇప్పటికీ డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారి కామెంట్స్ ఉన్నాయి. ఆయన మీ పార్టీ జిల్లా ప్రెసిడెంట్, ఎమ్మెల్సీ, సీఎం గారు అపాయింట్మెంట్ కావాలని. ఇలా మీరు చేసుకుంటూ ఈ పనులన్నీ మీరు చేసుకుంటూ మమ్మల్ని ఎవరు చీల్చే ప్రయత్నం చేస్తున్నారు, మా కుటుంబాన్ని చీల్చే ప్రయత్నం చేస్తున్నారు, మా పార్టీని చీల్చే ప్రయత్నం చేస్తున్నారు. రాజశేఖర గారి మరణం మీద మాకు అనుమానాలు ఉన్నాయి. ఈ వివాదాలు ఎన్నికల టైంలో మరీ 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 వస్తాయి. అందుకే మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను, మీకు నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఒక జర్నలిస్ట్గా వాస్తవాలను మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారి మరణం ఏంటి, మరణం తర్వాత వచ్చిన కామెంట్స్ ఏంటి, మరణం తర్వాత వచ్చిన కేసులు ఏంటి, ఆ పరిస్థితులు ఎక్కడున్నాయి, ఇవన్నీ సత్యాలు. ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఒక విషయాన్ని నమ్మేటప్పుడు దాంట్లో ఉన్న వాస్తవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. గుడ్డిగా పెద్ద నాయకులు అయినంత మాత్రాన వాళ్ళు చెప్పిన మాటలనే మనం నమ్మాల్సిన అవసరం లేదు. వాస్తవాలంటూ ఒకటి ఉంటుంది. వీళ్ళు ఒక మాట మాట్లాడచ్చు, వాళ్ళు ఒక మాట మాట్లాడచ్చు, కానీ వాస్తవం ఒకటే ఉంటుంది. వాస్తవాన్ని ఎవరి కోణంలో వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తారు, కానీ వాస్తవాన్ని మాత్రమే నమ్మండి. Thank you.